ఛానల్కు స్వాగతం. రైతు భరోసాకు ముహూర్తం ఫిక్స్, ఆ రోజే అన్నదాత అకౌంట్లోకి డబ్బులు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల రైతులకు రెండు లక్షల రైతు రుణమాఫీ చేసిన సంగతి తెలిసిందే. మూడు విడతల్లో అన్నదాత ఖాతాల్లోకి మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల నిధులు జమ చేసినట్లు ప్రభుత్వం వెల్లడించింది. మరికొందరికి అర్హులైన రైతులకు రైతు రుణమాఫీ జమ కాకపోవడం స్పెషల్ డ్రైవ్ నిర్వహించి వారి ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇప్పటికే అందుకు సంబంధించిన సర్వే జరుగుతుందని, ఇక కాంగ్రెస్ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రధానంగా హామీ రైతులకు రైతు భరోసా కూడా ఒకటి. అన్నదాతలకు పంట సాగు చేసేందుకు గాను ఎకరానికి పదిహేను వేలు చొప్పున వారి బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తామని హామీ ఇచ్చారు. ఖరీఫ్, రబీ సీజన్లకు ఏడు వేల ఐదు వందలు చొప్పున రెండు విడతల్లో ఈ నిధులు చేస్తామని వెల్లడించారు. గత ప్రభుత్వం అమలుకు చేసిన రైతు బంధు పథకం స్థానంలో రైతు భరోసా పథకంకి తీసుకొచ్చారు. అయితే ప్రస్తుతం రైతు రుణమాఫీ అమలు కావడంతో ఇప్పుడు రైతు భరోసా పథకం కోసం అన్నదాతలు ఎదురు చూస్తున్నారు. నిధులు ఎప్పుడైతే ఖాతాల్లోకి జమ చేస్తారో అని ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో రైతు భరోసా పథకం అమలుకు ముహూర్తం ఫిక్స్ అయినట్లు తెలిసింది. వచ్చే పన్నెండున అంటే దసరా రోజున పథకాన్ని ప్రారంభించినట్లు సమాచారం. ఖరీఫ్ సీజన్కు సంబంధించిన ఏడు వేల ఐదు వందల ఖాతాల్లో జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలిసింది. ఈ మేరకు సెప్టెంబర్ ఇరవైన రై తెలంగాణ కేబినెట్ సమావేశం జరుగుతా జరగడంతో ఆ భేటీలో పథకాల అమలు ఆమోద ముద్ర వేయనున్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఆ తర్వాత విధి విధానాలపై అధికార ప్రకటన వెలువడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఒకటి పాయింట్ యాభై మూడు కోట్ల ఎకరాలకు పదకొండు అంచనా వేసినట్టు జరిగింది. ఇక రైతు భరోసా పథకంపై ఇటీవల వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. కేవలం సాగులో ఉన్న భూములకే మాత్రం రైతు భరోసా పథకం అమలు చేస్తామని చెప్పారు. గత ప్రభుత్వంతో మాదిరిగా కొండలు, గుట్టలు, రియల్ ఎస్టేట్ భూములపై రైతు భరోసా పథకం నిధులు ఇవ్వబోదని అన్నారు. అర్హులైన సాగులో ఉన్న భూములకు మాత్రమే తాము పంట పెట్టుబడి సాయం ఇస్తామని స్పష్టం చేశారు. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.